లేదను కనబడట్లే లేదను అసలు మోమో లేదండి వర్షగమికు ఫ్లాడ్ అలర్ట్స్ ఉన్నాయి 1వ తేదీ నుంచి 9వ తేదీ దాకా నీలు విపరీతంగా ఉంటాయని చెప్పి రిపోర్ట్ ఉండాయి మీ దగ్గర మరి మీలందరికీ కూడా రిలీఫ్ సెంటర్లకు షిఫ్ట్ చేయాలా లేద ఇరిగేషన్ సెక్రటరీ చేయాల్సిన ఫ్లాడ్ కషన్ మేనేజ్‌మెంట్ చేయరు రెవెన్యూ సెక్రటరీ చేయాల్సిన రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేయరు హోమ్ సెక్రటరీ చేయాల్సిన లోతట్టు ప్రాంతంలో ఉన్న షిఫ్టింగ్ చేయాల్సిన మనుషులు షిఫ్ట్ చేయాలి నిజంగా ఒక బాధ్యత లేని ప్రభుత్వం ప్రజల పట్ల ఏమాత్రం కూడా మానవత్వం చూపని ప్రభుత్వం వరదలు వస్తే కనీసం ఎలా హ్యాండిల్ చేయాలనో కూడా కనీసం ఇంకి జ్ఞానం కూడా లేని ఈ ప్రభుత్వాన్ని